విజయము.
తందాన తాన
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తాన
సిరులని చెడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తాన
శత్రు వినాశము చేసేడి దుర్గా జయమునియవమ్మా.
తందాన తాన.
తరికిట జంతరిత.
అక్క, ఈరోజు ఏ కథ చెప్పబోతున్నా?
ఏదో కాదురా, నలమహారాజు కథ, పాండవుల కథ, కౌరవుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క, ఆ కథలన్నీ పాత కథలైపోయినాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా పాతంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు, బిందెలు, బంగారు గొలుసులు అన్నీ తీసి బయట పారేస్తావా? పాత లేనిదే కొత్త ఎక్కడిదిరా తిక్క సన్నాసి. ఎప్పుడు కొత్త కొత్త అని అరుస్తుంటారు కానీ ఈ కొత్తంతా పాతలో నుంచే కదరా పుట్టింది.
అరెరే, ఇప్పుడు నేనేమన్నానని కరెంట్ షాక్ తగిలిన కాకిలాగా అట్లా అరుస్తున్నావు? పాతంటే రోతా అని నేను అన్నానా? కాలం మారినా ఇంకా మనం పాతలోనే బ్రతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వద్దని ఆముదం దీపాలే పెట్టుకుంటున్నామా? రైళ్ళు బస్సులు కొత్తవని ఎడ్ల బండి మీదనే ప్రయాణిస్తున్నామా?
తమ్ముడు చెల్లి, మీరు ఇట్లా గొడవపడి రసాభాస చేయకండి. ఈరోజు తమ్ముడు అన్నట్లు మనం కొత్త కథనే చెప్పుకుందాం.
మంచి పనేంది.
చాలే ఇచ్చిన.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సీత ఇష్టాలు. పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కథరా.
తందాన తాన
చదువు సందెలో పేరు పొందిన వర్తమాన కథరా.
తందాన తాన
ఓటమి నెరగక పోరాడే ఒక వీర బాల కథరా.
తందాన తాన
పది మందికి నీ ప్రేరణనిచ్చే వర్తమాన కథరా.
తందాన తాన.
తరికిట జంతరిత.
ఇంతకు ఎవరా పైడి బొమ్మ, ఏమా కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు విలసిల్లిన భారత భూమిలో రతనాల నేలు తెలుగు నేల. ఆ తెలుగు నాట రామపురం అనేది ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెలో శివయ్య, గౌరమ్మ అనే పేద దంపతులున్నారు. వాళ్లకు తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకుంటుండగానే వాళ్ళకు మరో పిల్లవాడు పుట్టాడు. అక్కడితో సంతానాన్ని ఆపేద్దామని మదన పడుతుండగానే వాళ్లకు మరో కూతురు పుట్టింది.
ఆలస్యం అమృతం విషమంటే ఇదేనేమో అక్క.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడే ఉత్తముడు, మాట్లాడేవాడే మంచోడక్క.
సరే, తర్వాత కిత కథ వినండి. పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే.
తందాన తాన
పంటలు పండక పొట్ట నిండక కష్టం ఎక్కువాయే.
తందాన తాన
కుటుంబ భారం కుంగదీయక తల్లడిల్లినారు.
తందాన తాన
భార్యాభర్త కూలినాలితో బతుకునిచ్చినారు.
తందాన తాన.
తరికిట జంతరిత.
తరికిట జంతరిత.
తరువాత ఏం జరిగిందక్క?
తర్వాత ఏం జరుగుంటుంది? నాలుగు రాళ్ళు సంపాదించిన తర్వాత ఆ రాళ్లతోటే ఆ పిల్ల నెత్తి మీద నీళ్లు పోసి అక్షంతలు వేసి పెళ్లి చేసి ఉంటారు.
అదే జరిగితే మనకు మన కథకు అర్థం లేదురా తమ్ముడు. ఆ ఊరికి రాజేశ్వర్ రెడ్డి సార్ అనే కొత్త సార్ వచ్చారు.
నీ పిచ్చి గాని సార్లు చదువు చెప్తారు, ఇవన్నీ పట్టించుకుంటారా? ఇవన్నీ పట్టించుకున్నా వినేవాళ్ళు ఉంటారా? విన్నా మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బల్లో మా ఉపాధ్యాయులు చదువుతో పాటు మంచి మంచి ఆటలు ఆడిపిస్తారు, పాటలు పాడిస్తారు, మమ్మల్ని తమ సొంత బిడ్డలా చూసుకుంటారు.
తమ్ముడు చెప్పింది నిజమే. రాజేశ్వర్ రెడ్డి సార్ కూడా అలాంటి వారే. ముందుగా ఊరికి రాగానే బడి ఈడున్న పిల్లలు ఎవరెవరున్నారు, ఎక్కడ ఉన్నారు అని తెలుసుకోవడం. వాళ్ళింటికి వెళుతూ వెళ్తూ శివయ్య దంపతుల వాళ్ళింటికి కూడా వెళ్ళాడు.
అయ్యో, అది గమనించిన గౌరమ్మ సీతను ఇంట్లో దాచిపెట్టి మా ఇంట్లో అటువంటి పిల్లలెవరూ లేరని చెప్పిందా అక్క?
నువ్వు అతిగా ఊహించకు, అక్క చెప్పేది విను.
రాజు ఊహించింది నిజమే. గౌరమ్మ సీతను దాచిపెట్టి మా ఇంట్లో అటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరని చెప్పింది.
అయ్యో, అప్పుడేమేం జరి అప్పుడేం జరిగిందక్క?
రాజేశ్వర్ రెడ్డి సార్ వచ్చిన పని చెప్పకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పాడు.
ఏమని చెప్పాడక్క?
ఓ భారతీయుడా, బాలబాలుడా, వినవయ్యా వీనుల విందుగా, తెలుసుకోవయ్యా చరితను ముందుగా, ఎన్నో జన్మల పుణ్యఫలం ఇది మానవ జన్మము.
అది మానవ జన్మము.
అందులోను ఆడపిల్ల పుట్టుట శ్రేష్టము.
అవును, శ్రేష్టము.
సహనము, స్నేహము, ప్రేమ ఆమె గొప్పతనము.
అది ఆమె గొప్పతనము.
ఆ గొప్పను కలిగిన ఆడపిల్లను చక్కగా పెంచాలి.
బహు చక్కగా పెంచాలి.
అప్పుడే ఇల్లు, ఊరు, దేశం అభ్యున్నతి పొందు.
అంతే అభ్యున్నతి పొందు.
అట్టి బాలికలను అణచిపెట్టుట అన్యాయం మగును.
అవును, అన్యాయం మగును.
ఓ భారతీయుడా, బాలబాలుడా, వినవయ్యా వీనుల విందుగా, తెలుసుకోవయ్యా చరితను ముందుగా.
వినవయ్యా వీనుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా.
తరికిట జంతరిత.
ఆడవాళ్ళు కూడా గొప్పవాళ్ళు, వాళ్ళని అణిచిపెట్టడం మహాపాపం అంటున్నావు. బాగా ఉందక్క. అటువంటి కొందరు గొప్ప వాళ్ళ పేర్లు చెప్పక్క.
సరే వినండి, రాజేశ్వర్ రెడ్డి సార్ కూడా కొంతమంది ఆదర్శ మహిళల గురించి ఇట్లా చెప్పాడు.
ఎలా చెప్పాడక్క?
రుద్రమదేవి చూడరా, శత్రువులను చెండాడరా, సరోజిని నాయుడు చూడరా, స్వరాజ్య సమరం చేసెరా, అచ్చమాంబ చూడరా, మహిళల మార్గం దిద్దెరా, కల్పన చావ్లా చూడరా, అంతరిక్షణముకు ఎదిగరా.
సై. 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 సై.
తరికిట జంతరిత.
అక్క అక్క ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తా. లోపల నుంచి వింటున్న సీత బయటికి వచ్చి నేను చదువుకుంటానని చెప్పింది.
అవును చెల్లెమ్మ, అంతేకాదు రాజేశ్వర్ రెడ్డి సార్ మాటలకు ప్రభావితులైన శివయ్య దంపతులు కూడా సీతను బడికి పంపాలనుకు బడికి పంపాలనుకు అనే విషయం తెలుసుకొని రాజేశ్వర్ రెడ్డి సార్ వెంట సీతను పంపారు.
అంతేలేండి, అందరు అందరు మా చిన్నక్కలా ఉంటారా?
అంటే
నువ్వు రాజు కంటే గొప్పదానివక్క.
నీ కథగా నీ నీ సంగతి చెప్తా.
సరే మీరు తర్వాత కొట్టుకోవచ్చు, కానీ సీత ఎట్లా చదివిందయ్యా అంటే అక్షరమాల నేర్చెరా, తెలుగు చక్కగా చదివారా, ఎక్కాలన్నీ నేర్చెరా, లెక్కలు పక్కగా చేసారా, పరిసరాల విజ్ఞానము పక్కగా గ్రహించెరా, ఏది రాసినా ఏది చదివినా ఎదురు లేదు తనకు, అన్నిటిలోనూ అందరికన్నా ముందు నిలిచె తుదకు, ఏది రాసినా ఏది చదివినా ఎదురు లేదు తనకు, అన్నిటిలోనూ అందరికన్నా ముందు నిలిచె తుదకు.
సై. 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 చదివినా ఎదురు లేదు తరికిట జంతరిత.
తరికిటజం తరిత. సీత తెలివితేటలు గమనించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా ముగ్ధులై ఏడాది గడవకుండానే ఐదో తరగతిలో చేర్పించారు.
చూడు, చదివితే అట్లా చదవాలి.
నువ్వేం నన్ను వెక్కిరించిన అవసరం లేదు. నేను కూడా ఒకటో తరగతిలో ఉండంగానే చాలా పెద్ద పెద్ద లెటర్స్ చదివినా, నీకు తెలుసా?
నువ్వా? అంత లేదు, ఏం చదివినావో చెప్పు.
చెప్పమంటావా? నేను ఇరవై ఆరు చదివినా, చెప్పలేనా ఏంటి?
చెప్పు.
అయితే విను. ఏ బి సి డి.
ఆ లెటర్సా? ఏడ్చినట్లే ఉంది. నువ్వు తర్వాత కథ చెప్పక్క.
ఆ తరువాత సీతకు ఎదురు లేకుండా పోయింది. ఏడో తరగతి ఏడో తరగతి కూడా పూర్తి చేసింది. అప్పుడే రాజేశ్వర్ రెడ్డి సార్ ప్రమోషన్ మీద బదిలీపై వేరే ఊరికి వెళ్ళిపోయారు.
అయ్యో, అప్పుడు సీత చదువు ఆగిపోయిందా అక్క?
లేదురా తమ్ముడు, రాజేశ్వర్ రెడ్డి సార్ వెళ్తూ సీత మనసులో చదువు బీజాలు బలంగా నాటాడు.
ఉన్న ఊళ్ళో చదువులపై అవకాశం లేకపోయినా పట్నం పోయి పాఠశాల చదువులు, కాలేజీలో చేరి డిగ్రీ పూర్తి చేసింది.
ఎందుకక్క, ఇంజనీరింగ్లో సీటు దొరకలేదా?
ఏదో చదువుకొని తను మాత్రం హాయిగా ఉండాలనుకోలేదు సీత. తనలాంటి పిల్లలను బాగుపరచాలని నాయకురాలుగానో కలెక్టర్గానో అవ్వాలని గట్టిగా నిర్ణయి గట్టిగా నిర్ణయించుకుంది. పోటీ పరీక్షల్లో పోటీ పరీక్షల్లో మండల అభివృద్ధి అధికారిగా ఎంపికైంది.
ఓహో, చాలా బాగుందక్క. నువ్వు తర్వాత కథ చెప్పక్క.
అవునా అక్క, సీత ఇష్టాలన్నావు కదా, అవేవో చెప్పవా?
మరి నా ఇష్టాల్లో కూడా.
అవా, ఈ కథ అయిన తర్వాత తీరుబడిగా చెప్పుకుందాంలే.
సరే సరే, ముందు అక్క చెప్పేది విను.
ఆడపిల్లలను చిన్న చూపుతో చూడరాదు బాయి,
అరరే చూడరాదు బాయి,
అన్నిటిలోనూ అవకాశాలను కల్పించాలోయి,
చక్కగా కల్పించాలోయి,
చదువులనైనా పదవులనైనా సమానమేనోయి.
అవును సమానమేనోయి.
తరికిట జంతరిత.
చాలా మంచి కథ చెప్పావక్క. ఈ కథ వినంగానే అందరిలోనూ కూడా మార్పు వస్తుంది.
ఇటువంటి సీతక్కలు ఊరికొకరున్న ఊరు, దేశం, రాష్ట్రం తొందరగా బాగుపడుతుందక్క.
ఇటువంటి సీతక్కలను ఆదర్శంగా తీసుకొని తమను తమ దేశాన్ని కాపాడుకుంటారని ఈ కథ ముగించుకుందాం. మంగళం మన భారత మాతకు,
మంగళం జయ మంగళం,
మంగళం మన తెలంగాణ తల్లికి,
మంగళం జయ మంగళం,
మంగళం మన రుద్రమదేవికి,
మంగళం జయ మంగళం,
మంగళం ఆదర్శ మహిళలకు.
మంగళం జయ మంగళం.
తరికిట జంతరిత.